Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. Malupu tv ప్రేక్షకులకు, ఏకేటీవీ న్యూస్ ప్రేక్షకులకు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తౌషిక్ బాషాతో వారితో మాట్లాడదాము. ఇక్కడ జరిగినటువంటి ఏపీలో ఏపీ జేఈఏ సంఘ నాయకుల ఎన్నుకోవడం జరిగినది. వారి మాటల్లోనే విందాము. చెప్పండి సార్.
నమస్తే అండి. ముందుగా వీక్షకులకు నమస్కారము. మరియు ఏపీజీఈఏ మరియు ఏపీ ఉద్యోగ సంఘము ఉద్యోగ ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఏపీజీఈఏ తరపున శ్రీకాంత్ రాజును శ్రీకాంత్ రాజు గారిని శ్రీకాంత్ రాజు గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
మాట్లాడమని చెప్పు.
చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ముందుగా ఉన్న రాష్ట్ర ప్రెసిడెంట్ అధ్యక్షుల వారైనటువంటి కేఆర్ గారు, కేఆర్ సూర్యనారాయణ గారు ఉద్యోగుల సమస్యల మీద, కనీసమైన సమస్యల మీద కూడా ఏ రోజు స్పందించిన విషయము స్పందించినట్టుగా ఎక్కడా లేవు. ఒకవేళ స్పందించిన వారిని, మాలాంటి పని చేసిన వారిని కూడా వారు పక్కన పెట్టడము, ఈ విధంగా మా సమస్యలు, మా తరపున వచ్చిన ఉద్యోగుల సమస్యలను కూడా ఆయన పట్టించుకోకపోవడము, ఈ విధంగా జరుగుతూ వచ్చింది. ఈ ఇప్పుడైనా ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వల్ల ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు బాగా మంచి జరుగుతుంది, ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది అనేసి అనుకుంటున్నాము. దట్టు ఇంకో విషయం ఏమంటే, కేఆర్ గారు పోవడము మరియు శ్రీకాంత్ రాజు గారు రావడము అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే శ్రీకాంత్ రాజు గారు అనే వ్యక్తి ఏ చిన్న విషయానికి ఉద్యోగస్తులకి ఈ సమస్య వచ్చింది అంటే వెంటనే స్పందిస్తారు. ఆస్కార్ గారు కూడా జిల్లా రాష్ట్ర కార్యదర్శి, సెక్రటరీ, జనరల్ సెక్రటరీ అయిన ఆస్కార్ రావు గారు కూడా చాలా బాగా స్పందిస్తూ వాళ్ళకి కావాల్సిన విధంగా చెప్పేవాళ్ళు. వీళ్ళ వల్ల తప్పక ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి మంచి మేలు జరుగుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. తద్వారా మన ఏదైతే ఏ విధంగా అయితే మనము ఉద్యోగస్తులము నష్టపోతున్నామో, ప్రభుత్వ ఉద్యోగులము, దానికి ప్రభుత్వ సహకారం వీళ్ళ వల్ల కేవలం శ్రీకాంత్ రాజు మరియు ఆస్కార్ గారి వల్ల ఉంటుందనేసి భావిస్తున్నాము. ఎందుకంటే వీరి కేఆర్ గారు స్వలాభం కోసమో, లేకుంటే వారి యొక్క పదవులు కాపాడుకోవడం కోసమో, రాజకీయ లబ్ధి కోసమో గత ప్రభుత్వంలో కూడా ఈ విధంగానే చేశారు ఈ విధంగానే చేశారు. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఎవరి కోసం, ఎవరి స్వలాభం కోసం చేస్తున్నారనేది మేము నేను అడగాల్సిన అవసరం లేదు, ఏ జిల్లా నుంచి ఏ ఉద్యోగస్తుడు అడగాల్సిన అవసరం లేదు. వారి వారిని వారే ప్రశ్నించుకోవడం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎమ్మెల్సీల కోసమో ఎంపీల కోసమో ఈ విధంగా పదవుల కోసము వాళ్ళు ఈ ఈ విధంగా ఇది చేసుకుంటూ ఉండడము చా ఇప్పటికైతే ప్రతి ఒక్క ఉద్యోగస్తుని తరపున ఒక ప్రతినిధి అను అనే అనుకున్నటువంటి వారు వస్తారు అనేసి మేము ఆకాంక్షిస్తున్నాము. దట్టు ఇంకో విషయం ఏమంటే ప్రస్తుత ప్రభుత్వం కూడా మాకు సహకరించే విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు చాలా సహకారం అందించే విధంగా ఉంది అనే అనువంటి అనేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా భావిస్తున్నాడు భావిస్తున్నాడు. ఇది నేను చెప్పే నానుడి కాదు, ప్రతి ఒక్కరూ ఇదే భావనతోనే ఉన్నారు. శ్రీకాంత్ రాజు గారు రాష్ట్ర అధ్యక్షులుగా APGE రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైనందుకు చాలా చాలా నాలాంటి ప్రతి ఒక్క ఉద్యోగి తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలండి. వారికి నా శుభాకాంక్షలు అందరూ తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you, thanks a lot.